మధ్యాహ్నం అధ్వానం ప్రభుత్వ బడుల్లో మధ్యాహ్న భోజనంపై విద్యా కమిషన్ నివేదిక. చాలీచాలని మెస్ చార్జీలతో పోషకాహారం అందేది ఎలా? ఆహారం కలుషితం కావడానికి కారణాలు ఎన్నో. సరుకులు కొనేందుకు కార్పొరేషన్ ఉండాలి. ప్రభుత్వ స్కూల్ విద్యార్థుల మోను దారుణమని అభిప్రాయం. విద్యా సంస్థలన్నిటికీ ఒకే విధానం అవసరమని స్పష్టీకరణ. రాష్ట్రంలోని వందలాది స్కూళ్లను పరిశీలించి నివేదిక రూపకల్పన. తక్షణమే చేపట్టాల్సిన చర్యలపై పలు కీలక సూచనలు. ప్రభుత్వం వీటిపై దృష్టి పెట్టాలి. Commission chairman Akunuri. రాష్ట్రంలో మధ్యాహ్న భోజన పథకం అమలు అస్తవ్యస్తంగా ఉందని విద్యా కమిషన్ అభిప్రాయపడింది. చాలీచాలని నిధులతో ఈ పథకాల్ని సక్రమంగా నిర్వహించడం అసాధ్యమని పేర్కొంది. విద్యార్థులకు పోషకాహారం అందేది ఎలాగని ఆందోళన వ్యక్తం చేసింది. వంట ఖర్చులను సక్రమంగా చెల్లించని పరిస్థితి ఎత్తి చూపింది. అప్పులు చేసి వండి పెడుతున్నా ప్రభుత్వం బకాయిలు చెల్లించడం లేదని మధ్యాహ్న భోజన నిర్వాహకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని తేల్చి చెప్పింది. వీటన్నిటినీ పరిశీలిస్తే మధ్యాహ్న భోజనంలో నాణ్యత, పరిశుభ్రత ఆశించడం కష్టమేనని పేర్కొంది. గత కొన్ని నెలలుగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఆహారం తిన్న విద్యార్థులు అస్వస్థత పాలవడం, పలు చోట్ల అనారోగ్యానికి గురవడం వంటి ఘటనల నేపథ్యంలో ఈ అంశంపై రాష్ట్ర విద్యా కమిషన్ పరిశీలన చేసింది. మధ్యాహ్న భోజన పథకం పరిస్థితి, చేపట్టాల్సిన చర్యలపై కొన్ని సిఫార్సులతో ప్రభుత్వానికి సోమవారం నివేదిక సమర్పించింది. వందలాది స్కూళ్లను పరిశీలించి రాష్ట్ర వ్యాప్తంగా వందలాది ప్రభుత్వ స్కూళ్లు, రెసిడెన్షియల్ పాఠశాలలు, ప్రభుత్వ హాస్టళ్లు, అంగన్వాడీ కేంద్రాలను విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి, సభ్యులు ప్రొఫెసర్ విశ్వేశ్వరరావు, డాక్టర్ చారకొండ వెంకట్రావు.